తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అవును, మన టాలీవుడ్ ప్రేక్షకులు మంచి సినిమాలను బాగానే ఆదరిస్తారు. కంటెంట్ నచ్చితే చాలు, భాషా భేదాలు లేకుండా థియేటర్లపై దండయాత్ర చేస్తారు. కానీ కొన్ని ఏరియాల్లో మాత్రం ఈ ఫార్ములా వర్కౌట్ అవ్వదు. ముఖ్యంగా మాస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ప్రాంతాల్లో ప్రయోగాత్మక సినిమాలకు పెద్దగా ఆదరణ లభించదు. అలాగని వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేస్తారని కాదు, మాస్ సినిమాలకు ఇచ్చే ప్రాధాన్యత కంటెంట్ ఓరియంటెడ్ మూవీలకు అంతగా ఇవ్వరు. ఇప్పుడు కల్కి సినిమా విషయంలో కూడా అదే రిపీట్ అయ్యింది. మాస్ ఏరియాల్లో ఈ సినిమాకు ఆశించిన స్థాయిలో వసూళ్లు నమోదు కావడం లేదు. దీంతో ఆయా ఏరియాల్లో ఇది భారీ నష్టాలు మిగిల్చేలా కనిపిస్తోంది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. సీడెడ్ ఏరియాలో ఈ సినిమా తొలి రోజు కేవలం ఐదు కోట్ల పన్నెండు లక్షల షేర్ వసూళ్లు మాత్రమే రాబట్టింది. ఇది అక్కడ చాలా చిన్న ఫిగర్. నిజానికి రిలీజ్కి ముందు ఈ కల్కి సినిమాపై ఉన్న భారీ హైప్ని చూసి ఇది తప్పకుండా గత రికార్డులను పాతాళానికి తొక్కేస్తుందని అందరూ అనుకున్నారు. క్లాస్ మాస్ అని తేడా లేకుండా అన్ని ఏరియాల్లో కూడా రికార్డుల పరంగా జెండా పాతేస్తుందని భావించారు. కానీ అందుకు భిన్నంగా ఈ సినిమా కొన్ని ఏరియాల్లో తక్కువ వసూళ్లకే పరిమితమయ్యింది. ముఖ్యంగా సీడెడ్లో అయితే చాలా వెనుకపడిపోయింది. దీంతో Ram Charan, బాలయ్య, చిరంజీవిలతో పాటు తారక్ రికార్డులు సేఫ్ అయ్యాయి. Vinaya Vidheya Rama సినిమాతో Ram Charan సీడెడ్లో ఏడు కోట్ల పదిహేను లక్షల షేర్ వసూళ్లు రాబట్టి సీడెడ్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన హీరోగా చరిత్ర సృష్టించాడు. ఇక రెండో స్థానంలో Nandamuri Balakrishna నిలిచారు. ఆయన నటించిన Veera Simha Reddy సినిమా సీడెడ్లో తొలి రోజు ఆరు కోట్ల యాభై ఐదు లక్షల షేర్ కలెక్షన్లు రాబట్టింది. ఆ తరువాత సలార్ అండ్ బాహుబలి సినిమాలు మూడు అండ్ నాలుగో స్థానాల్లో ఉండగా సైరా సినిమాతో చిరంజీవి ఐదో స్థానంలో నిలిచారు. ఇక Jr NTR ఆరో స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. అతడు నటించిన Aravinda Sametha సినిమా తొలి రోజు సీడెడ్లో ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల షేర్ కలెక్షన్లు కొల్లగొట్టింది. ఆ తరువాతే కల్కి సినిమా ఐదు కోట్ల పన్నెండు లక్షల షేర్ కలెక్షన్లతో సీడెడ్ ఏరియాలో ఏడో స్థానంలో నిలిచింది. దీన్ని బట్టి కల్కి సినిమాకు సీడెడ్లో అంతంత మాత్రమే ఆదరణ లభిస్తోందని అర్థం చేసుకోవచ్చు. మరో షాకింగ్ విషయం ఏమిటంటే రెండో రోజు నుంచే సీడెడ్ ఏరియాలో కల్కి వసూళ్లు భారీగా పడిపోయాయి. దీంతో ఆ ఏరియాలో ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకుంటుందా లేదా అనేదే ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం మొత్తం మూడు రోజుల్లో సీడెడ్ ఏరియాలో ఈ కల్కి సినిమా కేవలం పది కోట్ల షేర్ మాత్రమే రాబట్టింది.
అయితే ఆ ఏరియాలో ఇది ఏకంగా ఇరవై ఏడు కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసింది. ఆ లెక్కన ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవాలంటే మరో పదిహేడు కోట్లపైనే వసూళ్లు రాబట్టాల్సి ఉంటుంది. మరి అంత భారీ మొత్తాన్ని ఇది రికవర్ చేయగలుగుతుందా లేదా? Let's wait and see.
అయిపోయి.